మంగళగిరిలో ఎంతో అంగరంగ వైభోగంగా జరుపుకుంటే పండుగ ముక్కోటి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం. అంతేకాకుండా విష్ణువు దేవాలయాల్లో మొత్తం జరుపుకునే ఈ ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించిన విశిష్టత ఏంటో,
అసలు ఏకాదశి అంటే ఎవరో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎన్నో అద్భుతమైన విశేషాలను ఈ వీడియో కోసం మేము సేకరించి మీ ముందు తీసుకొస్తున్నాం. ఇక వీడియో మొదలు పెడదాం.
Om Shri Vishnu rupaya Namaha Shivaya. ముందుగా ఏకాదశి అంటే ఎవరో తెలుసుకుందాం. పూర్వం కృతాయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఎన్నో శక్తులను పొంది అనేకమైన పాపాలను చేసేవాడు. అతను మునులు సైతం ఋషులు సైతంని కూడా ఆయన ఎంతో ఘోరంగా అవమానించేవాడు. అలాగే బ్రహ్మదేవుడిని కూడా ఆయన స్థానంలో ఉండనీయకుండా చాలా ఇబ్బంది పెట్టేవాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఎంతో ఉగ్రరూపం దాల్చి అతనితో 1000 సంవత్సరాల కఠోర యుద్ధాన్ని చేసి కూడా ఏమీ చేయలేకపోయేవాడు. ఆ శ్రీ మహావిష్ణువు సింహవదాని గృహలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆయన నుంచి ఉద్భవించిన ఒక బాలిక ఆ రాక్షసుడిని సంహరిస్తుంది. ఆమె పేరే ఏకాదశి. ఆ రాక్షస సంహారానికి మెచ్చి నీకు ఏ వరం కావాలో కోరుకో అని విష్ణుమూర్తి ఆమెను అడగగా ఆమె ఓం శ్రీ నారాయణ, నేను సర్వతిథుల్లోకెల్లా ప్రథమ తిథిగా పూజించబడాలి. నా తిథులలో ఉపవాసం చేసి నా దీక్ష తీసుకున్న వారు మోక్షం కలగాలి అని ఆ విష్ణుమూర్తిని కోరిక అడుగుతుంది. ఆయన సరే అని ఆ వరం ఆయనకి ఇస్తారు. అందుకే మనం ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆ దీక్ష తీసుకుంటాం. ఇప్పుడు ముక్కోటి ఏకాదశి అనగా ఏమి, ఉత్తర ద్వార దర్శనం అనగా ఏమో చూద్దాం. ముక్కోటి దేవతలు అంతా ఆ శ్రీ మహావిష్ణుని చూడటానికి స్వయంగా వైకుంఠానికి చేరుకొని ఆ విష్ణుమూర్తిని దర్శించుకుంటారు. అందుకే మనం ఈనాడు ముక్కోటి ఏకాదశి అని పిలుస్తాం. అలాగే మధుకైటం అనే ఇద్దరు రాక్షసులు కూడా ఆ శ్రీ మహావిష్ణువుని వైకుంఠ ద్వార దర్శనం అనగా ఉత్తర ద్వార దర్శనం నుంచి ఈ ముక్కోటి ఏకాదశి అనే పర్వదినాన నాడు వీక్షించుకున్నారు కాబట్టి వారికిద్దరికి శాప విమోచన అనేది జరిగింది. అందుకనే ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన నాడు సమస్త దేవతలే కాకుండా యావత్ జనులందరూ కూడా ఈ ఉత్తర ద్వార దర్శనం గుండా మన వైకుంఠ శ్రీ మహావిష్ణువుని దర్శించుకొని ఎంతో అంగరంగ వైభోగంగా పూజలు పునస్కారాలు చేసుకొని ఈ పర్వదినాన నాడు ఉపవాస దీక్ష ఆచరించి ఆ శ్రీ మహావిష్ణువుని నమ్ముకున్న వారందరికీ సుఖశాంతులతో మనకున్న కష్టాలన్నీ పోయి ఎంతో ఆనందంగా వర్ధిల్లుతామని ఇక్కడున్న భక్తుల నమ్మకం. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో ఇస్తే మీ అందరికీ ఒక లైక్ చేసి మీ బంధుమిత్రులకి స్నేహితులకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి విశేషాలు మరియు దేవాలయాల సంగతుల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా సెలవు, నమస్కారం.